Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో కోల్గేట్ మనకి పేస్ట్ ఉంటుంది కదా, దాంతో ఎన్ని రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ విధంగా నేను బ్రష్కి పేస్ట్ని వేసేసి ఆ బ్రష్ని ఫస్ట్ కొంచెం నీళ్ళలో తడిపేశాను. ఆ తర్వాత మనకి ఈ స్విచ్చెస్ ఉంటాయి కదా, కరెంట్ బోర్డ్ స్విచ్చెస్, వాటిని ఈ విధంగా నేను పేస్ట్ని వేసేసి ఇలా నేను రుద్దుకుంటున్నాను. ఇలా కనుక క్లీన్ చేసుకుంటే మనకి ఈ స్విచ్చెస్ పైన ఉన్న మనకి ఎంతటి జిడ్డు మరకలు కానీ, ఆయిల్ మరకలు కానీ, లేకపోతే ఇలా నల్లటి మచ్చలు కానీ ఏదైనా సరే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ మీరు క్లీన్ చేసేటప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనం కరెంట్ స్విచ్లకి చేసుకుంటాం కాబట్టి ఆ వాటర్ అనేది కొంచెమైనా లోపలికి వెళ్తాయి. అలా వెళ్ళినప్పుడు మనకి కరెంట్ షాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో చూసి స్విచ్చెస్ ఆఫ్ ఉన్నా కూడా మనకి లోపల వెళ్ళినా కూడా కరెంట్ షాక్ అనేది వస్తుంది. సో మెయిన్ ఆఫ్ చేసుకున్నా మీరు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో వాటర్ లేకుండా ఈ విధంగా మనం ఫాస్ట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత పైనకించి ఈ విధంగా ఒక పొడి క్లాత్ కానీ తడి క్లాత్ కానీ క్లీన్ చేసుకుంటే మనకి ఈ స్విచ్ బోర్డ్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనకి స్టార్టింగ్ చూసినప్పుడు ఎంత మురికిగా నల్లగా ఉన్నాయో, ఎప్పుడైతే తలతల మెరిసిపోతున్నాయో, చాలా నీట్గా క్లీన్ అయ్యాయి. ఇలా మనకి సందులో ఉన్నదానికి కూడా ఇలా ఒక క్లాత్తోనే ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసి రుద్దినామంటే ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఎక్కువ కష్టపడని అవసరం లేదు, జస్ట్ అలా మనం రుద్దితే చాలు. ఈ కోల్గేట్ పేస్ట్తో ఈ స్విచ్ బోర్డ్సే కాదు, ఫ్రిడ్జ్ కానీ లేకపోతే మనకి ఇంకా టైల్స్ ఉంటాయి కదా, టైల్స్, ఇంకా మనకి ఈ కబోర్డ్స్ ఉంటాయి కదా, వైట్ కబోర్డ్స్, లేకపోతే గోల్డ్ కలర్, లేకపోతే మనకి హ్యాష్ కలర్ అలాంటివి ఉంటాయి కదా, వాటిని కూడా మనం ఈజీగా ఈ పేస్ట్ని అంటించి కనుక ఇలా కొంచెం బ్రష్ని కొంచెం వాటర్లో తడిపి కనుక రుద్దితే మనకి ఈ పేస్ట్లో ఉంటే ఇది నురుగంతా కూడా మనకి ఈ విధంగా క్లీన్ చేసేస్తుంది. నురుగు వచ్చి పేస్ట్లోంచి మనకి బ్రష్ చేసేటప్పుడు పళ్ళు ఎంత నీట్గా అవుతాయో సేమ్ అదే విధంగా ఇవి కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనకి ఇది వుడ్ చేపించుకున్నప్పుడు అది గమ్ మరకలన్నీ అక్కడక్కడ ఉండిపోతాయి కదా, అవి కూడా మనకి చాలా ఈజీగా ఫాస్ట్గా క్లీన్ అయిపోతాయి. బయట ఎక్కువ రేట్లు పెట్టి వేరే కెమికల్స్ కానీ లేకపోతే ఇంకా వేరే స్ప్రేస్ కొని డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలా ఈజీగా కొంచెం ఒక 10 రూపాయల పేస్ట్ కొన్నారంటే మనకి ఆల్రెడీ ఇంట్లో ఉంటుంది. కాకపోతే ఇలా మనం ఏదన్నా క్లీన్ చేసుకోవాలి అన్నప్పుడు ఒక చిన్న పేస్ట్ తీసుకొని ఒకవేళ ఉంటే వాడుకోవచ్చు, లేకపోతే వేరే ఏ పేస్ట్ అయినా వాడుకోవచ్చు. కోల్గేట్ పేస్ట్ వాడాలని ఏం లేదు. కోల్గేట్ పేస్ట్తోనైతే కొంచెం నీట్గా ఫాస్ట్గా వెళ్ళింది. అది క్లోజప్ ఇంకా వేరే ఉంటాయి కదా, అవన్నీ వాడుకోవచ్చు. ఇలా నేనైతే ఈ ఇంతకుముందు వీడియోలో ఈ చిమ్నీ కానీ లేకపోతే కబోర్డ్స్ కానీ ఇంకా ఇంట్లో వేరే ఏ వస్తువునైనా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనే వీడియోని పెట్టాను. అది నేను వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఒకసారి అయితే.
కొన్ని మొండి మరకలు అయితే మనం ఎంత రుద్దినా, గట్టిగా రుద్దినా, సర్ఫేస్ రుద్దినా కూడా పోవు. అలాంటి మరకల్ని కూడా మనం ఈ పేస్ట్తోనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. జస్ట్ మనం ఈ బ్రష్ పైన పేస్ట్ని వేసేసి బ్రష్ని తడిపేసి ఇలా రుద్దుకున్నామంటే చాలా నీట్గా తళతళ మెరిసిపోతాయి. నేను ఇందాక చెప్పాను కదా, కబోర్డ్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో వైట్ కబోర్డ్స్ ఉన్నాయంటే వాటి మీద మనకి ఎక్కడ చిన్న మరక కానీ దుమ్ము కానీ ఉన్నా కూడా ఈజీగా కనిపించేస్తుంది. సో దానిపైన ఉన్నదాన్ని నేను ఈ విధంగా పేస్ట్ని వేసేసి బ్రష్ని కొంచెం తడిపేసుకొని ఈ విధంగా అయితే రుద్దుకుంటున్నాను. ఇలా కనుక మనకి కొంచెం రుద్దితే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చాలా కష్టపడి ఎక్కువ సేపు రుద్ది రుద్ది మనం చేతులు నొప్పి పట్టే పని లేకుండా ఇలా మనం ఈ పేస్ట్ని కనుక వాడుకొని అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి ఈ ఎక్కడ కూడా మనకి ఎక్కువ జిడ్డు మరకలు అనేవి ఉండకుండా ఉంటాయి. ఇల్లంతా కూడా మనకి మెరిసిపోతూ నీట్గా ఉంటుంది అప్పటికప్పుడు ఇలా కనుక క్లీన్ చేసుకుంటే. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కొంచెం పేస్ట్ని రాసేసి ఆ పేస్ట్ అక్కడక్కడ కొంచెం రాసుకోవాలి. ఆ మరకలు ఉన్న చోట రాసేసుకొని ఈ విధంగా రుద్దేసుకొని ఆ తర్వాత మనం దీనిని కొంచెం తడిబట్ట అలాగే తర్వాత పొడి బట్టతో క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇక్కడైతే నేను ఈ విధంగా మొత్తం రుద్దేశాను. ఆ తర్వాత ఒక క్లాత్తోని క్లీన్ చేసేసిన తర్వాత చూపిస్తాను. చూడండి, మనకి దీనిపైన స్టార్టింగ్ ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకు డిఫరెంట్ అయితే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు చాలా చక్కగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం కోల్గేట్ పేస్ట్తో పళ్ళనే కాదు, ఇంట్లో ఇంకా ఎన్నో వస్తువులని క్లీన్ చేసుకోవచ్చు. కబోర్డ్స్ కానీ, టైల్స్ కానీ, లేకపోతే చిమ్నీ కానీ, ఇంకా మనకి మిక్సీ కానీ, ఇంట్లో ఏ వస్తువునైనా కూడా జిడ్డు ఆయిల్ మరకల్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది ఎక్కువ కష్టపడకుండా. అలాగే వీడియో చూసాక ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ నేను పెట్టేవి మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే కింద పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి. Thanks for watching.